హాయ్ ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. చాలామంది LIC policy వేసుకోవాలని ఎవరో ఏజెంట్ల దగ్గర వేసుకుంటారు. ఏజెంట్లు మనకి కరెక్ట్ అయిన ప్రీమియం అనేది చెప్పరు. వాళ్ళు ఏదో ప్రీమియం చెప్తారు, దాన్ని బట్టి మనము వేసుకుంటాము. అలా కాకుండా నేను ఒక యాప్ చెప్తాను, అందులో మీరు LIC వేసుకోవాలనుకున్న వాళ్ళు, ఆల్రెడీ వేసిన వాళ్ళు మీరు అందులో చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎంత ప్రీమియం కడితే మీకు ఎంత మెచ్యూరిటీ వస్తుంది, ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ అదేవిధంగా ఒక 19 ఇయర్స్ లోపు ఉంటారు, 19 ఇయర్స్ స్టార్ట్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది యాప్ అనేది. ఒకసారి యాప్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ అదేవిధంగా నేను ఇన్సూరెన్స్ వేసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మీరు ఇన్సూరెన్స్ వేసుకున్నారంటే ఇలాంటి బాండ్ అనేది మీకు ఇంటికి వచ్చేస్తుంది LIC నుంచి. ఈ బాండ్ మనం సేఫ్టీగా పెట్టుకోవాలన్నమాట. ఈ బాండ్ మీరు సేఫ్టీగా పెట్టుకొని ఒక 3 ఇయర్స్ దాకా ఎలాంటి మనకి రిమార్క్ అనేది రాకుండా ఉంటే నెక్స్ట్ మనకి వాళ్ళు పాలసీ అనేది కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఏదైనా రిమార్క్ ఉంటే, మన డాక్యుమెంట్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒక 3 ఇయర్స్ లోపల వాళ్ళు మనకి చెప్పాలన్నమాట. అలా చెప్పలేదంటే మళ్ళీ లాస్ట్లో వాళ్ళు రిజెక్ట్ చేసే ఛాన్స్ అనేది లేదనమాట. ఆ 3 ఇయర్స్ లోపే మనకి ఏదో ఒకటి వాళ్ళు క్లియర్ చేసుకోవాలా. ఈ విధంగా బాండ్ వచ్చిన తర్వాత భద్రంగా పెట్టుకోవాలి మీరు. ఈ విధంగా వస్తుందన్నమాట మీకు బాండ్ అనేది ఇంటికి. మీకు చూపిస్తే మీరు కొంతమంది అయినా వేసుకుంటారు, ఎందుకంటే చాలామంది ఇవన్నీ లైట్ తీసుకుంటారు. ఎందుకు ఎప్పుడో 50 సంవత్సరాలకు 40 సంవత్సరాలకు వస్తుంది అనుకుంటారు. అలా ఎప్పుడూ అనుకోకూడదు. సపోజ్ ఈరోజు మనకి ఏదైనా అయినా కూడా ఇది మన కుటుంబానికి కొంచెం భరోసా లాగా ఉంటుందన్నమాట. అందువల్ల తప్పకుండా మీరు LIC అనేది వేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను యాప్, ఒకసారి అందరూ యాప్లో ఒకసారి చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, ఫస్ట్ మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ప్లే స్టోర్లో ఆల్ ఇన్ వన్ అనే యాప్ ఉంటుంది. ఈ లోగో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆల్ ఇన్ వన్ అని ఉంది. దాని మీద క్లిక్ చేసినారంటే మీకు మొత్తం పాలసీ అనేది కనబడుతుంది. ఈ యాప్ పేరు ఆల్ ఇన్ వన్ అని మీకు సెర్చ్ చేసినారంటే మీకు ప్లే స్టోర్లో వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, స్టార్టింగ్ జీవన్ ఆనంద్ అని ఉంటుంది. జీవన్ ఆనంద్ అనేది ఈ పాలసీ ప్రతి ఒక్కరూ వేసుంటారు చాలామంది. నేను కూడా అదే వేసినాను. ఈ విధంగా మీకు అన్ని పాలసీ అనేది ఇక్కడ కనబడుతుంది. మీకు మనీ బ్యాక్ ప్లాన్స్ అన్నీ మొత్తం ఇక్కడ ఉంటుంది మీకు. నెక్స్ట్ TermInsurance కూడా ఇక్కడే కనబడుతుంది మీకు. సరళ జీవన్ బీమా, జీవన్ కిరణ్, జీవన్ ఆనంద్ ఇవన్నీ మీకు చాలామంది వేసుంటారు. కానీ మీకు ఏజెంట్ జస్ట్ చెప్తారు, ఇంత అమౌంట్ కట్టాలని చెప్తారు, మీరు పే చేస్తారు. కానీ మనం ఎంత అమౌంట్ కడతా ఉన్నామో మనం ఒకసారి చూస్తే మనకి తెలుస్తుంది అనమాట. ఫ్యూచర్లో మనకి ఎంత అమౌంట్ వస్తుంది, వీళ్ళు ఎంత చెప్తారు, ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ వేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు తక్కువ చెప్తారా, ఎక్కువ ప్రీమియం మన దగ్గర నుంచి కట్టుకుంటూ ఉండారా, అలా మనకు తెలిసిపోతుంది అనమాట. అది తెలిస్తే మనం వాళ్ళని అడగవచ్చు అనమాట. అందుకే ఈ యాప్ అనేది మనం పెట్టుకోవాలని నేను చెప్పినాను. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి 1000 రూపాయలు 2000 పే చేస్తాము. కానీ కొంతమంది ఏజెంట్లు కరెక్ట్గానే తీసుకుంటారు, కొంతమంది మనం యామార్చాలనుకుంటారు, కొంత ఎక్కువ కమిషన్ తీసుకోవాలనేసి మన దగ్గర ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అందువల్ల మనము ఒకసారి యాప్లో చెక్ చేసుకుంటే ఏదో ఒక 100 రూపాయలు అలా డిఫరెన్స్ ఉంటే ఓకే, ఎక్కువ అమౌంట్ మనం పే చేయకుండా ముందే జాగ్రత్త పడవచ్చు అనమాట. ఇందులో జస్ట్ మీకు ఒకసారి క్యాలిక్యులేట్ ఎలా వేయాలి అది కూడా నేను చూపించేస్తాను. జీవన్ ఆనందే సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ మీ నేమ్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తానే మీ ఏజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ టర్మ్స్ ఎన్ని సంవత్సరాల వరకు మీరు ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ నేను ఒక 30 పెట్టుకోండి. ఇక్కడ మనము సమ్ అష్యూర్, మనం సపోజ్ ఏదైనా అయిపోతే మనకి ఎంత అమౌంట్ కావాలనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఒక 1 lakh పెట్టుకుంటాము. నేను జస్ట్ మీకు చూపిస్తా ఉన్నాను, మీరు ఎంత వేసినారో మీరు ఒకసారి క్యాలిక్యులేట్ వేసుకోండి. ఇక్కడ మీరు మెచ్యూరిటీ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి క్యాలిక్యులేట్ క్లిక్ చేసినారంటే మీకు మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మీరు ఎంత కట్టాలా, ఇయర్లీ ఎంత కట్టాలా, హాఫ్ ఇయర్లీ ఎంత కట్టాలా, క్వార్టర్లీ ఎంత కట్టాలా, లేకపోతే మంత్లీ ఎంత కట్టాలా. ఇక్కడ చూడొచ్చు మీరు 353 రూపాయలకి మనము ప్రీమియం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ GST అది పడుతుందన్నమాట. కానీ మీరు ఒకసారి క్యాలిక్యులేట్ వేసుకోండి, ఎందుకంటే ఏజెంట్ ఎంత చెప్తారు, మనం ఎంత పే చేయాలి ఇక్కడ మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఈ విధంగా మొత్తం చెక్ చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ అదేవిధంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్ కోసం నేను చూపిస్తూ ఉన్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ వేస్ట్ చేస్తూ ఉంటారు ఏజెంట్ల దగ్గర. అందుకోసమే నేను ఈ యాప్ అనేది మీరు యూజ్ చేయండి అనేసి చెప్పినాను నేను. ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. మీకు దీనికేమో నెట్ ఏం అవసరం లేదు, జస్ట్ మొబైల్లో ఉంటే మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవచ్చు. జస్ట్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియో అనేది మన ఛానల్లో కంటిన్యూగా నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.